క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఇరవయో అధ్యాయం ఇది మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో మరుసటి ఏట రాజులు యుద్ధమునకు బయలుదేరు కాలమున యోవాబు సైన్యములో శూరులైన వారిని సమకూర్చి అమ్మోనీయుల దేశమును పాడు చేసి వచ్చి రబ్బాకు ముట్టడి వేసెను. వారు ఓడించి జయించిన రాజుల కిరీటాలని దావీదు తెచ్చుకున్నాడు. ఎంతో విలువైనటువంటి రత్నములతో పొదగబడినటువంటి బంగారు కిరీటములవి. ఈ అధ్యాయం కేవలము ఏడు వచనాలను కలిగి ఉంది. ఈ ఏడు వచనాల్లో దావీదు దావీదు సైన్యం చేసినటువంటి కొన్ని యుద్ధాలు మనకు కనబడుతున్నాయి. ఫిలిష్తీయులతో యుద్ధం జరుగుతున్నప్పుడు హూషాతీయుడైన షిబ్బకై రెఫాయీల సంతతి వాడైన షిప్పై అని ఒకని హతం చేసెను. ఈ అధ్యాయంలో ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కనపడతారు. వీళ్ళు దాదాపుగా గొలియాతు లాంటి మనుషులు. ఈ షిప్పై అనే ఒకరిని చంపగా చూడండి, ఫిలిష్తీయులందరూ లొంగిపోతున్నారు. అలాగే ఇక యాయీరు కుమారుడైన ఎల్హానాను గిత్తీయుడైన గొల్యాతు సహోదరుడగు లహిమీని చంపాడు. గొల్యాతులాగానే వాని ఈట కూడా నేతగాని దోణి అంత పెద్దదట. మరలా గాతులో యుద్ధం జరుగుతోంది. ఆ యుద్ధంలో ఒకడు ఒక్కో చేతికి ఒక్కో కాలుకి ఆరు వేళ్ళు కలిగి ఇరవై నాలుగు వేళ్ళు కలిగినటువంటి రెఫాయిముల సంతతికి చెందిన ఒక పరాక్రమశాలి ఉన్నాడు. వాడు ఇజ్రాయెల్ను దూషిస్తుండగా దావీదు సహోదరుడైన సిమియాకు పుట్టిన యోనాతాను అని చంపాడు. చెప్పబడినటువంటి ఈ మూడు అంశాలతోనే ఈ అధ్యాయం ముగుస్తోంది. కానీ ఈ అధ్యాయంలో ప్రారంభ వచనాల్లో ఉన్న ఒక మాట నేను మీ మధ్యలో ఉంచడానికి ఇష్టపడుతున్నాను. అదేంటంటే, రాజులు యుద్ధమునకు బయలుదేరు కాలము. సమూయేలు రెండవ గ్రంథంలోకి వస్తే పదకొండవ అధ్యాయంలో ఈ కాలము మనకు అర్థమవుతుంది, మరింత స్పష్టత అక్కడ కలిగింది. వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున అనే మాట. ప్రతిదినం మన పితరుల రాజుల చరిత్రను మనం ధ్యానం చేస్తున్నప్పుడు అందులో మరుగై ఉన్న క్రీస్తును మనము కనుగొంటున్నాం. భవిష్యత్తు గురించి క్రీస్తు మనతో మాట్లాడుతూ మనల్ని సిద్ధపరుస్తున్నాడు. వసంతకాలము లేదా స్ప్రింగ్ ఆఫ్ the year అనే మాట అనేక ఆధ్యాత్మికమైనటువంటి అర్థాలతో కూడి ఉంది. నూతన జీవితానికి, తిరిగి జన్మించటానికి లేదా తిరిగి దీవించబడ్డానికి, వీటన్నిటికీ మించి క్రీస్తు యొక్క పునరుత్థానానికి, క్రీస్తు యొక్క రెండవ రాకడకు సూచనగా ఉంది.
ప్రవక్త అయినటువంటి యోవేలు ఇచ్చినటువంటి ప్రవచనం రెండవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనం అంటుంది, సియోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. ఇక్కడ కనబడుతున్నటువంటి ఈ స్ప్రింగ్ సీజన్ ఏంటి? మరలా పూర్వపు వలె అంటున్నాడు. ఈ అంజూరపు చెట్టు లేదా ద్రాక్ష చెట్టు ఫలించినట్లుగా ఆయన పంపబోతున్నటువంటి ఆ వర్షం. దేవుని పిల్లలమై ఉండి బైబిల్ని కాస్త ఎరిగిన మనము సాధారణంగా ఒక అంశాన్ని గుర్తిస్తాం. మంచి ఆరోగ్యకరమైన ఫలించేటువంటి అంజూరపు చెట్టు ఇజ్రాయెల్ యొక్క ఆధ్యాత్మికమైన స్థితిని, పురోగతిని, అలాగే ఫలించకుండా లేదా చెడిపోయిన పాడిపోయిన అంజూరం అనేది ఇజ్రాయెల్ యొక్క పతన స్థితిని సూచిస్తుంది. స్ప్రింగ్ అనేటువంటి ఈ నూతన జీవితాన్ని లేదా పునరుత్థాన అనుభవాన్ని లేదా ఒక క్రొత్త ఆశీర్వాదాన్ని ఎవరు తీసుకురాగలుగుతున్నారు అంటే, హోషేయ అంటాడు ఆరవ అధ్యాయంలో మొదటి మూడు వచనాల్లో, మనం యెహోవా యొద్దకు మరలుదము రండి, ఆయన మనల్ని చీల్చివేసెను, ఆయనే మనల్ని స్వస్థపరచును, ఆయన మనల్ని కొట్టెను, ఆయనే మనల్ని బాగు చేయును, రెండు దినములైన తర్వాత ఆయన మనల్ని బ్రతికించును, మనము ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనల్ని స్థిరపరచును. కింది వచనాలు కూడా మనం చదవాలి. యెహోవాను గుర్చిన జ్ఞానము సంపాదించుకుందము రండి, యెహోవాను గుర్చిన జ్ఞానం సంపాదించుకున్నట్టుకు ఆయనను అనుసరించుదము రండి. ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. మనల్ని బ్రతికించేందుకు, మూడవ దినాన మనల్ని స్థిరపరిచేందుకు ఓ స్ప్రింగ్ సీజన్ లాగా వర్షం వచ్చినట్టుగా ఎవరు మన దగ్గరకు వస్తున్నారు? భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షం వల్లే ఆయన మన యొద్దకు వచ్చెను. దేవునికి స్తోత్రం. కనుక ఈ వసంతకాలం అనేది క్రీస్తు యొక్క పునరుత్థానానికి సాదృశ్యంగా ఉంది. అది జరిగిపోయింది. అందుకే రోమీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు అంటాడు ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనంలో, మృతుల్లో నుండి క్రీస్తును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మీరును ఆత్మ ద్వారా జీవింపజేయబడతారని. అలాగే అపోస్తలుడైన పౌలు కొరింథీయులతో మాట్లాడుతున్నప్పుడు పదహైదవ అధ్యాయంలో ప్రథమ ఫలముగా క్రీస్తు పునరుత్థానుడయ్యాడు, ఆయన వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడతారు అని. ఇక వసంతకాలం అనేటువంటి ఈ మాటకు రెండవ ప్రాముఖ్యమైన అర్థం ఏంటంటే, సూచన ఏంటంటే క్రీస్తు యొక్క రెండవ రాకడ. మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలోను, లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై వచనంలోను యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్నప్పుడు ఆయన అన్నారు, అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానం నేర్చుకొనండి, దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలం సమీపముగా ఉన్నదని మీకు తెలియను. భూమి అంతముల వరకు చెదిరిపోయినటువంటి ఇజ్రాయేలు ప్రజలందరూ సమకూర్చబడి ఈ అంత్య దినములలో అంజూరపు చెట్టుకు సాదృశ్యంగా ఉన్నటువంటి ఇజ్రాయేలు ఎప్పుడైతే చిగురి చిగురిస్తుందో లేదా ఫలించడం మనం చూస్తున్నామో వసంతకాలం సమీపంగా ఉందని గుర్తించాలి. అది క్రీస్తు రాకడై ఉంది.
వసంతకాలమున రాజులు యుద్ధానికి బయలుదేరుతారు. అయితే రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి ఈ యేసుక్రీస్తు ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము అధ్యాయం ముగింపు వచనాలు, అలాగే ప్రకటన గ్రంథము ఇరవయవ అధ్యాయం అంతా కూడా జరుగుతున్న జరగబోతున్న యుద్ధాన్ని మీరు గమనించండి. సృష్టి ప్రారంభం నుండి దేవుని పిల్లల్ని మోసగిస్తూ హింసిస్తున్నటువంటి అపవాది సాతాను ఉన్నాడే, వాడిని వాని అనుచరులను సమూలంగా నాశనం చేసి ఇక యుగ యుగములు వాడు బాధింపబడినట్లుగా అగ్నిగుండంలో పడద్రోయబడుతున్నాడు. మరి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వసంతకాలానికి నీవు సిద్ధమా? చెప్పబడినటువంటి మొదటి అనుభవమైన క్రీస్తు పునరుత్థానంలో పౌలన్నట్టుగా మనం పాలివారం కాని ఎడల క్రీస్తు రాకడలో ఆయనతో మనము ఎలాగో పాలివారం అవుతాం. పాఠం ముగింపుకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. పేతురు భక్తుడు తన రెండవ పత్రికలో మూడవ అధ్యాయంలో మూడవ వచనంలో అంటున్నాడు, అంత్యదినములలో అపహాసకులు అపహసించుచు వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానం ఏమాయను, పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమున్నట్టే నిలిచి ఉన్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెను. అందరూ అంతటా మారు మనసు పొందాలని ప్రభువు మన ఎడల కలిగి ఉన్నటువంటి దీర్ఘశాంతాన్ని వీళ్ళు ఎలాగ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు? సృష్టి ప్రారంభము నుంచి ఇలాగ మాట్లాడుతూనే ఉన్నారు, కానీ క్రీస్తు రాకడ జరగట్లేదే, ఇంకా ఆలస్యమును ఎంచుకుంటున్నారు. అందుకు బలమైన కారణం ఏంటంటే వారి స్వకీయ దురాశల చొప్పున ప్రవర్తించుట కొరకు. అయితే లేఖనం పలుమార్లు హెచ్చరిక చేసింది, ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును జాగ్రత్త అని. ఈ వసంతకాలము అనబడే పునరుత్థానపు అనుభవానికి, క్రీస్తు రెండవ రాకడ అనుభవానికి దేవుడు మిమ్మల్ని సిద్ధపరచును గాక. God bless you, God bless you.